ఎరడ్ సా ఆరునూర అరవత్ రూపాయ సర్కారీ సవాల్ ఐదు సార్ రూపాయి జయంత్ జయంత్ ఐదు సవర ఊ శ్రీనివాస్ హిర గంగమ్మ హా రూపాయి రామాంజనేయ హా రూపాయి నింజన్లప్ప హోరు సైన్ రూపాయ గంగమ్మ హంజ్ నింజన్లప్ప హూపా సంజయ్ హా రూపాయ న్ సంజయ్ హా హ రూపాయ గంగమ్మ రూపాయి రంజిందప్ప హూరు రూపాయలు రంజందప్ప హజై రూపాయ నాలుగు సంజయ్ హూపమ్ హెల్ద ఐనూరు రూపాయ నాలుగు సంజయ్ హతర రూపాయ ఎన్ రు హాత్ సవర ఇప్పమ్మ

ఇప్ప రూపాయి గంగమ్మ ఇప్ప రూపాయి గంగమ్మ నాలుకూ అర రు ఇప్ప రూపాయ రు ఇప్ప డబల్ బెడ్ గంగమ్మ నాలుగు సంజయ్ ఇప్ప రూపాయ గంగమ్మ ఇప్ప సవర రూపాయ గంగమ్మ ఇప్ప సవర రూపాయ ధనమ్మ

ತಿರ್ಸ್ ಇದೀವಪ್ಪ ಮೂರನೇ ಸಲ ನಂಗ ಇಪ್ಪತ್ತೇಳು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಸೈನ್ಯಮ್ಮ